ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ అచలానంద ఆశ్రమం నందు జరిగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన కళ్యాణ మహోత్సవాలలో భాగంగా అచలానంద ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హాజరయ్యారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి స్వాగతం పలికారు. ముందుగా అచలానంద ఆశ్రమంలోని శ్రీ అచలానంద స్వామివారిని, గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామివారిని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ దర్శించుకున్నారు. అనంతరం గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణోత్సవంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాదిగా భక్తులు హాజరై శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు.
చిరంజీవి జయలక్ష్మీ నామధేయస్య అందరూ కూడా పలకాలి. సహకుటుంబస్య సహకుటుంబస్య ఓం గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీ వాచమంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే సానో మంద్రేషు మూర్తందహాన ధేనర్వాగస్మానుపుదుష్టతైతో అయం ముహూర్త శుముహూర్తోస్తు. ఏతా శోమూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యతాః ఫలసిద్ధిరస్తు. ఓం స్వామి కొంచెం సైడ్ రండి మీరు. స్వామి శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి, గోవిందమాంబకు, జగదీశ్వరికి, సిద్ధమూర్తికి, శ్రీ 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 యోగి అఖిలానంద స్వాముల వారికి, దేవతలకు, రమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం పద్మప్రియే పద్మనే పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ యాసా పద్మాసనస్థా విపులకలితటే పద్మభద్రాయ గంభీరావర్తనావసరవందమితా శుభ్రవస్తోత్తరీయ లక్ష్మీ దివ్యై గజేంద్రై మణికనకతే స్థాపితా హేమ కుంభైః నిత్యం సా పద్మహస్తాం మమ వస్తు గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తే వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షమేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యప్రమిణం సరస్వజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మూర్త లక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి హే లక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాశం అభీతి ముద్రాంకరైర్వాంతిం కమలాసనస్తాం బాలాగ్రకోటి ప్రతిభాంతి నేత్రాం భజేహం అమ్మాం జగదీశ్వరీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయన విద్మహే కన్యాకుమారి దేవ తన్నో దుర్గే ప్రచోదయాత్. యాని కాంచి పాపాని జన్మాంతరకృతాని చ తాంతాన్ ప్రశ్నసక్షం పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గోవింద మాం సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. వేదోక్త విధానేన శుభ యోగా శుభకరణ ఏవం గుణ విశేషణ విష్టాయాం శుభదో శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య కశ్యప పరమర్షి గోత్రోద్భవస్య పూజ్యపాద శ్రీ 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 యోగి అచలానంద స్వామి నామధేయస్య సశిష్య సమేతస్య పరిపూర్ణ సిద్ధానంద స్వామి నామధేయస్య స్వామిని పరిపూర్ణానంద నామధేయస్య వ్రజానంద స్వామి నామధేయస్య శ్రీమాన్ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం ఓం హిరణ్యవాస.
తర్వాత ఎక్కడికి వెళ్తారు?
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. బాయ్ కొబ్బరి మామిడి మండలంను లావు కొబ్బరికాయ తీసుకురా.
స్వామివారికి అమ్మవారికి
గురువుగారు మీరు నుంచోండి ఒక్క నిమిషం.
ఇంకా ఏమైనా ఉన్నాయా? స్టేజీ దిగిన తర్వాత.
గురుభ్యో నమః. ఓం ప్రశాంత్. ప్రియ పరిపూర్ణాత్మ బంధువులైన యావన మంది భక్తుల శుభాహ్వానం. మన యొక్క అచలానందాశ్రమంలో 4వ తేదీ నుండి ఈ రోజు వరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మహోత్సవాలు జరుగుతున్నాయి.
నేను అడిగిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం జరిగింది. ఆ సందర్భంగా వీరబ్రహ్మేంద్ర విశ్వశాంతి మహాయజ్ఞం, తర్వాత 3000 మందికి భోజనాలు జరిగాయి. ఈరోజు గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణానికి మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దనరావు గారు, వారి సతీమణి గారు విచ్చేశారు. విచ్చేసి స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్ళారు. కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. విశేషంగా భక్తులు విచ్చేశారు. ఇప్పుడు భక్తులకు భోజనాలు జరుగుతున్నాయి. మొత్తం 8000 మంది వరకు భోజనాలు ఏర్పాటు చేశాం. కార్యక్రమం దివ్యం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ భక్తుల సహకారంతో జరుగుతున్నాయి. బ్రహ్మంగారు 1608లో అవతరించి 1693లో సమాధి చెందినట్లుగా బ్రహ్మంగారు మఠం వాళ్ళు నిర్ణయించారు. మత కుల సమన్వితాన్ని వారు ప్రతిపాదించారు. స్త్రీ సాధికారతని ఇవాళ మన ప్రభుత్వాలు చేస్తున్నటువంటి స్త్రీ సాధికారతని 17వ శతాబ్దంలోనే బ్రహ్మంగారు చెప్పి ఆచరించి చేసినటువంటి వాడు, స్త్రీకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి వాడు, స్త్రీ యొక్క ప్రాధాన్యతని సమాజానికి తెలియజెప్పినటువంటి వాడు, స్త్రీ లేకుండా సమాజం లేదు, కుటుంబం లేదు, కుటుంబ వ్యవస్థలో స్త్రీ ఆధారం అని చెప్పినటువంటి వాడు, స్త్రీకి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి స్త్రీని ఎక్కడ గౌరవించబడుతుందో, ఎక్కడ స్త్రీ సంతోషంగా ఉంటుందో, ఎక్కడ స్త్రీ కళ్ళనీళ్ళు పెట్టకుండా ఉంటుందో అక్కడ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఉంటాయని చెప్పి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రబోధం చేశాడు. తర్వాత కుల వ్యత్యాసం లేకుండా కార్యక్రమాలు అందుగా కలిసి వెళ్ళండి, కలిసి నడవండి, కులాలు లేవు ఇక్కడ, మానవత ఒకటే వాదం, మానవతావాదం తప్ప కులవాదం లేదని చెప్పి అందరూ కలిసి బతకండి అని చెప్పినటువంటి వాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. సమన్వితాన్ని చెప్పినటువంటి వాడు. ఆయన అద్భుతమైనటువంటి తత్వాన్ని చెప్పాడు. మనిషి మహనీయుడు కావడానికి, మహనీయుడు మోక్షానికి, మహనీయుడు మోక్షగామిగా మారడానికి, మోక్షానికి వెళ్ళడానికి అద్భుతమైనటువంటి తత్వాన్ని చెప్పారు వారు. బ్రహ్మ చింతనమున భరిగిన చిత్తము అటు పోటులే కాణగి మణగి నిర్మలముగా నిలచి నియమమ్ము పాటించు అంటూ పరమాత్మయందు చిత్తాన్ని అంటే దృష్టిని నిలిపి మనసును ఏకాగ్రత చేసినట్లయితే వారికి దైవదర్శనం లభిస్తుంది. ఎవరికి దైవదర్శనం లభిస్తుందో వాళ్ళకి సర్వకర్మ ప్రక్షాళన జరుగుతుంది. ఎవరికైతే కర్మ ప్రక్షాళన జరుగుతుందో వారికి మోక్షం అర్హత వస్తుంది. అలాంటి వాళ్ళే మోక్షానికి పెడతారని చెప్పి దీని కులంతో పని లేదు, సాధన మాత్రమే. గురువును ఆశ్రయించి బ్రహ్మ విద్యను అధ్యయించి సాధన చేసిన వాళ్ళందరూ మోక్షానికి పెడతారు. ఈ జన్మకు వచ్చినటువంటి పరమార్థం మళ్ళీ మోక్షానికి వెళ్ళడమే. ఈ తెలియక సంసార లంపటాల్లో పడి మనం మునిగిపోతున్నాం. ఒక దశలో దీన్ని వదిలేయండి. వదిలేయండి అంటే సంసారం వదిలేయండి, కుటుంబాన్ని ఉంచుకోండి, కుటుంబంలో అందరూ టచ్ మీ నాట్లాగా ఉండండి, ఆప్యాయత అనురాగాలు ఉంచండి, అవి బంధంగా మారకుండా చూడండి.
సాధన చేయండి, సాధనతో బ్రహ్మత్వాన్ని పొందగలుగుతారు. అందరూ బ్రహ్మత్వాన్ని పొందగలిగే అర్హత ఉన్నవారే, కాకపోతే సాధన చేయాలి, ఆ సాధన ద్వారా అన్నీ లభిస్తాయని చెప్పాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి సమాజం ఎలా సుఖంగా ఉండాలో, ఎలా శాంతంగా ఉండాలో, ఎలా క్రైసిస్ లేకుండా ఉండాలో, వర్గ విభేదాలు లేకుండా ఉండాలో అద్భుతమైన ప్రవచనాలు చేసి అలా సమాజాన్ని ఏర్పరిచి ఉంచి మనకి ఆయన సమాధిలోకి వెళ్ళాడు. మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా వారు సమాధి నుంచి వస్తారు. వారి బోధనలు మనం ఆచరిద్దాం, ఆనందిద్దాం, దివ్యమైనటువంటి జీవితాన్ని గడుపుదాం. పూజ్యపాద విశ్వరాట్ భగవాని నైన శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల దివ్యానుగ్రహం, పూజ్యపాద అచలానంద స్వామి దివ్యాస్తులు మీకు మాకు అందరికీ ఉండాలి.